నమస్కారం. పంతొమ్మిదవ శతాబ్దపు తొలినాళ్లలో ఉమాకాంత విద్యాశేఖరులు అనే ఒక పండితులు నేటి కాలపు కవిత్వం అని ఒక కవితా సంపుటిని ప్రచురించారు. దాంట్లో తెలుగులో ఉపయోగిస్తున్నటువంటి అక్షరాలు, అక్షర దోషాల గురించి వివరించారు. దాని ప్రకారం చూస్తే మనమందరం సహజంగా ఇందిర అంటే ఈ విధంగా రాస్తాము. దీన్ని పలికేటప్పుడు ఇందిరా అని పలుకుతాము. ఇది తప్పు. వాస్తవంగా ఇందిర అంటే ఈ విధంగా రాయాలి, ఇందిరా. అదేవిధంగా గంప, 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 సంపద, సంపద, కండ, కండని ఈ విధంగా రాయాలి. కానీ మనం అందరం కూడా కండ అని చెప్పి రాస్తున్నాం. దీని గురించి అప్పట్లో అతను మహామహా పండితులతో వాగ్యుద్ధం చేసి అందులో విజయం పొందాడు. కానీ చిన్న వయసులోనే కైవల్యం పొందాడు. ఉమాకాంత విద్యాశేఖరులు ఇప్పటికీ కూడా తెలుగు జాతికి ప్రాతస్మరణీయుడు. ఓ పక్క తెలుగు తెల్లారిపోతుంటే నీ గోలేందమ్మా అంటారేమో. కన్నతల్లి మాతృభాష ఉన్న ఊరు ఎప్పటికైనా కూడా ప్రతి మనిషికి గొప్పవే. దయచేసి తెలుగును బతికించండి. ధన్యవాదాలు.